మంగళగిరి క్రికెట్ స్టేడియంను ఏసీఏ అధ్యక్షుడు ఎంపీ కేశినేని చిన్ని పరిశీలించారు. గత 6 ఏళ్లుగా స్టేడియం అభివృద్ధిని ఎవరూ పట్టించుకోలేదన్నారు. స్టేడియం డిజైన్ లోపాలతో పాటు సమస్యలు ఉన్నట్లుగా గుర్తించి చిన్ని సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఎలాంటి విభేదాలు లేవన్నారు చిన్ని. ఏసీఏని వదిలి వెళ్లిన వారిని తిరిగి వెనక్కి తీసుకురావడానికి కృషి చేస్తానన్నారు.
ప్లేస్ బ్లాక్ అయిపోయినట్టే కదా. ఏసీలు అన్నీ పెట్టేశారు, ఏది ఒకటి పనికిరాదు.
మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి శంకర్ అందిస్తారు.
క్రికెట్ అసోసియేషన్ నూతన అధ్యక్షులుగా కేశినేని చిన్ని ఎన్నికవడం జరిగింది. ప్రస్తుతం మంగళగిరి స్టేడియాన్ని కూడా ఆయన పరిశీలిస్తున్నారు. రానున్న రోజుల్లో మంగళగిరి స్టేడియంకి మారుదశ రానుందా, అసలు ఎలాంటి ప్లాన్ చేస్తున్నారు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉన్నటువంటి విభేదాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా పరిష్కారానికి ఎలాంటి చర్యలు రాబోతున్నాయి అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, నూతన అధ్యక్షులుగా ఎన్నికయ్యారు, ఎలా అనిపిస్తుంది?
ఇంకా ఎన్నిక అధికారికంగా ఇది అవ్వలేదు. 8వ తారీఖున డిక్లేర్ అవ్వబడుతుంది. ముఖ్యంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఏమీ విభేదాలు లేవు, అందరం కలిసి ఉన్నాం కాబట్టి యునానిమస్గా ప్యానల్ ఎలక్ట్ అయింది. ఇక క్రికెట్ అంటారా, ఇవాళ మంగళగిరి స్టేడియం చూస్తే చాలా బాధేస్తుంది. 6 సంవత్సరాల నుంచి దీన్ని ముట్టుకున్న వాళ్ళు లేరు. 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు అయిపోయింది.
10 సంవత్సరాలు అయిపోయింది అంటారు.
కాంట్రాక్టర్ ఇబ్బంది వల్ల, కొంతమంది తప్పిదాల వల్ల ఇవాళ ఈ స్టేడియం ఇంత దుస్థితిలో ఉంది. చూస్తే చాలా బాధగా ఉంది. తప్పకుండా స్టేడియాన్ని పునరుద్ధరించడమే మా ముఖ్య కర్తవ్యం. ఎందుకంటే ఈ విజయవాడ, గుంటూరు మధ్య ప్రాంతం, అందులో ముఖ్యంగా అమరావతి రాజధాని, ఈ ప్రాంతంలో ఒక ఇంటర్నేషనల్ స్టేడియం ఉండాలని అందరి ప్రజల కోరిక. దాని ప్రకారం ఈ ఉన్న కట్టిన స్టేడియంని తగిన రీతిలో, అదే కనుక ఈ స్టేడియం ఇక్కడ లేకపోతే బ్రహ్మాండమైన స్టేడియం కట్టేవాళ్ళం. శుభ్రంగా ఈడెన్ గార్డెన్స్లోనో లేకపోతే అహ్మదాబాద్లోనో ఉన్న స్టేడియంలో కట్టేవాళ్ళం. కానీ ఈ స్టేడియంని వినియోగించుకుని తప్పకుండా దీన్ని అభివృద్ధి చేసి త్వరలో ఇంటర్నేషనల్ మ్యాచ్లు వచ్చే విధంగా మేము వ్యవహరిస్తాం.
అంటే ఎక్కడా లేని విధంగా ప్లాన్ చేశారు, కొంత అంతా కూడా మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితి ఉంది అనే విధంగా కోచ్లు కూడా మాట్లాడుకుంటున్నారు. ఏమన్నా మీరు గుర్తించారు?
మొత్తం డిజైన్ లోపం ఉంది. చూస్తే స్టేడియం మొత్తం వాళ్ళు చేసిన కాంట్రాక్టర్ కానీ చేసిన డిజైన్ వారు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. చూస్తున్నాం మరి దీన్ని ఎట్లా అడ్జస్ట్ చేయాలో. ప్లస్ చేసిన కాంట్రాక్టర్ కూడా ఇవాళ ఎన్సీఎల్టీలో ఆ సంస్థ దివాళా తీసింది కాబట్టి వారిని ఎట్లా మాట్లాడి ఎట్లా సెటిల్ చేయాలో ముందు చూడాలి, లీగల్ ఇష్యూస్ చూడాలి. ఆ లీగల్ ఇష్యూస్ క్లియర్ అయినా కానీ మేము పని మొదలు పెట్టలేం. కాబట్టి త్వరలో ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళి లీగల్ ఇష్యూలు క్లియర్ చేసి స్టేడియం కార్యక్రమం మొదలుపెట్టే ఏర్పాట్లు చేస్తున్నాం.
సార్, ఇంకోటి, కొంతమంది ప్లేయర్స్ ఏసీఏని వ్యతిరేకించి వేరే రాష్ట్రాలకు వెళ్ళిన పరిస్థితులు గతంలో చూసాం. అలాంటి వాళ్ళతో ఏమైనా మాట్లాడే పరిస్థితులు ఉంటాయా? ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమైనా కొనసాగుతుందా?
తప్పకుండా మంచి ప్లేయర్లు ఎవరైతే ఆంధ్రాని వదిలి వెళ్ళారో వాళ్ళందరినీ వెనక్కి తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా మేమందరం కూడా ముఖ్యంగా 13 జిల్లాల్లో, అంటే పాత 13 జిల్లాల్లో అన్ని చోట్ల క్రికెట్ డెవలప్ అయ్యే విధంగా చూస్తాం. గ్రౌండ్ లేని చోట గ్రౌండ్లు, స్టేడియం కావాల్సిన చోట స్టేడియంలు, అంతేకాకుండా అకాడమీలు కావాల్సిన చోట అకాడమీలు, ఇట్లా అన్ని 13 జిల్లాల్లో చేసి స్కూల్ క్రికెట్ కాడి నుంచి ఏపీఎల్ వరకు అన్నీ చురుగ్గా పాల్గొనేటట్టు, అంతేకాకుండా క్లబ్బులు, డిస్ట్రిక్ట్ అసోసియేషన్ కూడా చురుగ్గా క్రికెట్లో పాల్గొనే విధంగా మా యొక్క విధి విధానాలు రూపొందించబోతున్నాం. అంతేగాని ఏదో ఏసీఏ ఆస్తి కదా అని చెప్పి దాన్ని ఎట్లా బట్టి అట్లా వాడడం. ముఖ్యంగా క్రికెట్ ప్రోత్సహించే విధంగా కోచ్లను కానీ, సపోర్ట్ స్టాఫ్ను కానీ, మనకు ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్లకు తయారవ్వాల్సిన మొత్తం అన్ని సహాయకుల్ని తయారు చేసే పనే మా ముందు కర్తవ్యం. ఆ తర్వాత స్కూల్లో నుంచి కూడా లీగ్ మ్యాచ్లు పెట్టి మనం ఎక్కడైతే రూరల్ ప్రాంతంలో ఆనిముత్యాలలాగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని బయటకు తీసుకురావడం చూసాం మనం. ధోని గారు కూడా ఎట్లా వచ్చారో అటువంటి వ్యక్తులను కూడా మనం ఆంధ్రలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ క్రికెట్లో తీసుకొచ్చి క్రికెట్ని, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని బీసీసీఐలో ఒక మంచి అసోసియేషన్గా గుర్తింపు తెచ్చే విధంగా మేము అందరం కలిసి పనిచేస్తాం.
సార్, గత ప్రభుత్వంలో ఈ మధ్య కాలంలో ఒక స్కామ్ బయటకు వచ్చింది. ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం అంటున్నారు. వాటికి సంబంధించి అప్పుడు కూడా బ్యాట్ల పంపిణీ, బాల్స్ పంపిణీ, కిట్లు పంపిణీ జరిగాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఎట్లా ఏదన్నా సరి చేసే అవకాశం?
అదంతా ప్రభుత్వం చూసుకుంటుంది. తప్పకుండా అటువంటి అక్రమాలు ఏదన్నా జరిగితే తప్పకుండా ప్రభుత్వం వారు దాని మీద చర్యలు తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, ఫైనల్గా ఒకటి, ఆంధ్ర నుంచి పెద్ద పెద్ద ప్లేయర్స్ కూడా ఉన్నారు, వాళ్ళను కూడా యూటిలైజ్ చేసుకునే అవకాశం ఉందా?
నాకు అయిపోయింది. తప్పకుండా ప్లేయర్లు అందరినీ యూటిలైజ్ చేసుకోవాలి. పాత ప్లేయర్లు, రంజీ ప్లేయర్లు, నేషనల్ ప్లేయర్లు చాలామంది ఉన్నారు. వారి సేవల్ని క్రికెట్కి ఉపయోగించుకుంటాం.
ఓకే సార్, ఇది ప్రధానంగా కూడా కంపల్సరీగా ఆంధ్రాలో క్రికెట్ అసోసియేషన్ అభివృద్ధికి తను కంపల్సరీగా కృషి చేస్తానంటున్నారు. దాంతోపాటు మంగళగిరి స్టేడియంకి ఇప్పుడు ఉన్నటువంటి లోపాలు కంపల్సరీగా డిజైన్ లోపం అనేది గుర్తించడం జరిగిందంటున్నారు. దీనిని పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తాము. అంటే వేరే స్టేడియం నిర్మాణం చేపట్టే పరిస్థితి ప్రస్తుతం లేదు కాబట్టి ఉన్నదాన్ని డిజైన్ కొంత మార్చుకొని ఫండ్స్ ఉపయోగించుకొని క్లియర్గా దీనినైతే అభివృద్ధి చేస్తాం. రాష్ట్రంలో క్రీడని, అదే క్రికెట్ని అయితే మాత్రం స్కూల్ స్థాయి నుంచే అభివృద్ధి చేసే విధంగా కూడా ప్లేయర్స్ని అయితే రెడీ చేస్తామనే విధంగా కూడా కేశినేని చిన్ని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ సిద్ధుతో సాయి శంకర్, మంగళగిరి స్టేడియం నుంచి.